మీ అందరి పేరేమిటి?
శౌర్య.
శౌర్య. మరి మీవి?
త్రిష.
త్రిష. మీరు ఏ క్లాస్లో ఉన్నారు?
మూడు.
మరి మీరు?
ఏడు.
మీరు హైదరాబాద్లోనే ఉంటారా?
అవును.
ఒకే స్కూలా?
కాదు.
వేరే School.
సరే, సర్వేల గురించి ఒక ప్రశ్న అడగాలనిపించింది. మనమిప్పుడు నలభై నాలుగు నుండి నలభై రెండు ఏళ్ల వయస్సులో ఉన్నాం కదా, వీళ్ళు కూడా మూడు నుండి నాలుగు ఏళ్లు, ఆరు నుండి ఏడు ఏళ్లు స్కూల్కి వెళ్ళి ఉంటారు. అంటే వీళ్ళ ఎకడమిక్స్ చూశామిప్పుడే, వాళ్ళ దగ్గర ఏమవుతోంది అని చూస్తే రియల్ లైఫ్తో రిలేట్ చేయడం కొంచెం క్లారిటీగా అర్థం కావడం లేదు. ఉదాహరణకి ఐఐటి ప్రిపరేషన్ గురించి ఆలోచిస్తే దానికి చాలా టైం వెళ్తుంది, కష్టపడాలి కూడా పడాలి. అదే ఐపీఎస్ ఆలోచించండి, లేదా క్యాట్ అనుకోండి. ఇవన్నీ రియల్ లైఫ్తో కలిపి చూసినప్పుడు తరువాత ఏ జాబ్స్ వస్తాయో స్పష్టంగా అర్థం కావడం లేదు. అసలు ఏమి చదువుతున్నామో తెలియదు. సరే, లైన్లో నడుస్తూ పోతున్నాం, కానీ తరువాత చూద్దాం అనుకుంటున్నాం. కానీ ఈ పిల్లలు ఇప్పటి నుంచి అసలు ఏమి నేర్చుకుంటున్నారు?
చూడండి, వీళ్లకు పాఠశాలల్లో నేర్పిస్తున్నది సరిగానే ఉంది, తప్పేమీ కాదు. అసలు చెప్పాలంటే నేటి సిలబస్లు, బోధనా పద్ధతులు, మల్టీమీడియా విధానాలు ఇవన్నీ మా కాలంలో ఉండేవి కావు. అందువల్ల మొత్తం మీద చూసుకుంటే పాఠశాలలో వీళ్లకు అందుతున్న పాఠ్య విషయం తగినదే, సరైనదే. అది సరే, కొన్ని చోట్ల పక్షపాతంగా టెక్స్ట్ బుక్స్లో తప్పుడు సమాచారం ఇస్తారు, కల్మషం కలిపేస్తారు. కానీ అయినా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళకి ఒకేసారి భాషల చరిత్ర, భూగోళ శాస్త్రం, సైన్స్ అన్నీ నేర్పిస్తోంది. పూర్తి విద్యా వ్యవహారాల ప్రపంచ విషయాల రంగం వీళ్ళకి తెలిసే వస్తోంది. తర్వాత వీళ్ళకి క్వాలిటీ, ఎకనామిక్స్ ఇవన్నీ కూడా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ నేర్పుతుంది. ఆ విషయాలు ఇంట్లో నేర్చుకోవడం కుదరదు కదా, కాబట్టి ఆ భాగం బాగానే ఉంది, కానీ అది పూర్తిగా సరిపోదు. సమస్య ఏంటంటే వీళ్లకు అందుతున్న విద్య తప్పు కాదు, అది అసంపూర్ణం. తప్పు కాదు, కానీ పూర్తిగా లేదు. ఎందుకంటే ఆ చదువు ఎక్కడా ఇది చెప్పదు. అయ్యో తుసానీవెందుకు ఈ చదువు నేర్చుకుంటున్నావో తెలుసుకోరా.